Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ రాజకీయాల్లో లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటది, దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏంటి, అసెంబ్లీ అయితే తేలిపోయింది Congress అని చెప్పి. సో తెలంగాణ లోక్సభ కూడా ఇటు Congress కే పట్టం కడతారా ప్రజలు, లేదంటే బీజేపీకి పట్టం కడతారా? ఎందుకంటే బీఆర్ఎస్ ఈ మధ్యలో కనిపించలేదు కాబట్టి రెండు జాతీయ పార్టీలకి ఇప్పుడు మధ్య మంచి టఫ్ ఫైట్ నడుస్తుంది చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి? ఇప్పటివరకు నిజం చెప్పాలంటే తెలంగాణలో వాళ్ళ ప్రభావం ఉంది, వీళ్ళ ప్రభావం ఉంది, క్రాస్ ఓటింగ్ జరిగింది, మోడీ మానియా పనిచేసింది, రాహుల్ ప్రచారం ప్లస్ అయింది, KCR ప్రచారం మైనస్ అయింది. సో ఇలాంటి చాలా ఈక్వేషన్స్ వచ్చాయి. సో నిజంగా ఒక క్లియర్ కట్ అనాలిసిస్ ఇస్తాను. నాతో పాటు రవీంద్ర బాబు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో నిజం చెప్తున్నా, ఏపీ కన్నా కూడా తెలంగాణ లోక్సభ ఎన్నికలు చాలా స్ట్రాటజిక్ గా తీసుకున్నారు అన్ని రాజకీయ పార్టీలు కూడా. ప్రధానంగా జాతీయ పార్టీలు అయితే లేదు మాకే బలం ఉంది మాకే బలం ఉంది అని చెప్పి ఒక రకమైన ప్రజల్ని మభ్య మభ్యపెట్టే ప్రయత్నం చేశారు, లేకపోతే బీఆర్ఎస్ ని అణిచివేయాలని చెప్పి చేశారో తెలియదు కానీ సో ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. ఎలాంటి నేపథ్యంలో Congress కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు, బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
తెలంగాణ లోక్సభ మహాసంగ్రామాన్ని మనం నిష్పక్షపాతంగా విశ్లేషించుకుంటే, పోలింగ్ అయిపోయింది కాబట్టి కౌంటింగ్ కాకపోయినా ఇప్పుడు మనం గ్రౌండ్ రియాలిటీ బేస్ చేసుకొని ఒక అసెస్మెంట్ చేసుకుంటే, లోక్సభ ఎలక్షన్స్ అనంలోనే జనరల్గా ఈ లోకల్ రీజనల్ పార్టీ కంటే కూడా జాతీయ పార్టీల వైపు జనం చూస్తూ ఉంటారు ఒకటి. రెండోది, బీజేపీ టార్గెట్ ఏంటంటే సౌత్ ఇండియాలో పాగా వేయాలి. సౌత్ ఇండియాలో పాగా వేయాలి అంటే వాళ్ళకి ప్రధానంగా టార్గెట్ చేసింది తెలంగాణ రాష్ట్రాన్ని. అది ఎందుకు చేశారంటే గతంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్ళకి మెరుగైన ఫలితాలు అసెంబ్లీ ఎలక్షన్లో బీజేపీకి వచ్చినాయి, సీట్లు, ఎమ్మెల్యే సీట్లు. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు టార్గెట్ తెలంగాణ పెట్టుకున్నారు. ఈ లోక్సభలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు తెలంగాణలో మరీ ముఖ్యంగా.
అవును అవును
దానికోసం ప్రధానమంత్రి కానీ అమిత్ షా కానీ అతి పెద్ద పెద్ద నాయకులు తెలంగాణలో విస్తృతంగా ప్రచారం చేశారు.
అవును అవును
ఏదేమైనప్పటికీ బీజేపీ ఎజెండా మనం ఒకసారి చూసినట్టయితే మతోన్మాదం, మతతత్వాన్ని ఎక్కువగా రెచ్చగొట్టడం, జై శ్రీరామ్ అనే నినాదాన్ని తీసుకురావటం, తెలంగాణలో జనరల్గా ఓటర్ మెంటాలిటీ సౌత్ స్టేట్స్లో, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో
సార్, మీరు జై శ్రీరామ్ అన్నారు కాబట్టి ఒక మాట అడుగుతాను. యాక్చువల్గా దానికి కౌంటర్గా ప్రచారంలో రేవంత్ రెడ్డి అన్నారు, దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. సో ఇది దానికి కౌంటర్ అటాక్ గా కొంచెం వర్కౌట్ అయిందంటారు?
దాన్ని కౌంటర్ అటాక్గా రేవంత్ రెడ్డి అన్నాడు. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ కూడా ఈ నినాదాన్ని తప్పుపడుతూ బీజేపీని తీసుకున్న నిదా నినాదాన్ని బీఆర్ఎస్ కూడా తప్పుపట్టారు. రేవంత్ రెడ్డి Congress కూడా ఈ ఒక్క నినాదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో ఆ ఒక్క నినాదం ఇక్కడ వర్కౌట్ కాదు.
అవును
ఈ ఓటర్ మనోభావాలు వేరు, ఆ అది ఇక్కడ రుద్దే ప్రయత్నం చేయొద్దు అని బీఆర్ఎస్ కానీ Congress కానీ దాన్ని విమర్శించిన సందర్భాలు ఉన్నాయి.
అవును
అయితే ఈ బీఆర్ఎస్ ఈ మధ్య కాలంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో పూర్తిగా ఓట్లు రాకపోవటం, ఆశించినంత ఫలితాలు సాధించలేకపోవటం, బీఆర్ఎస్ శ్రేణులంతా కొద్దిగా నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోవటం, Moreover assembly elections voting percentage, voting ఉద్దేశాలు, ఓటింగ్ చేయాలన్న ఆలోచనలు ఓటర్స్లో డిఫరెంట్ ఉంటుంది when compare with general elections. General ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఓటేసినందువల్ల సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడం సాధ్యం కాదు. సో ఓటు దీనికి వేయటం కంటే రీజనల్ పార్టీకి, జాతీయ పార్టీల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు.
అవును
జాతీయ పార్టీలు చూసినప్పుడు Congress ఇప్పుడు తెలంగాణలో Congress గాలి బాగా వీస్తున్నది.
అవును
మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన ప్రభావం చేత కొద్దిగా బాగా ఉత్సాహంగా యాక్టివ్గా కార్యకర్తలు అయ్యారు. హోప్స్ పెరిగినాయి తెలంగాణలో Congress మీద రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత.
అవును
పరిణామాలు మనం జాగ్రత్తగా నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసుకుంటే ఈ పరిస్థితి ఎలా ఉన్నప్పుడు బీజేపీ కేవలం ఆ ఒక్క మత ఉన్మాదం లేకపోతే జై శ్రీరామ్ ఒక్క నినాదం తప్ప ఎక్కువగా అట్రాక్ట్ చేసుకునే అంశాలు లేవు.
అవును
Congress కి వచ్చేసరికి వాళ్ళ మేనిఫెస్టో కానీ, మరీ ముఖ్యంగా తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లో వాళ్ళు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో బాగా ప్రజలను ఆకర్షించింది. వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు, ఆల్రెడీ చాలా ఇంప్లిమెంట్ చేశారు. దాని ప్రభావం ఓటర్ల మీద పడింది. సో Congress వైపు ఎక్కువగా Congress వైపు ఓటర్లు చూస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది ఈ ఈ పోలింగ్లో, పార్లమెంట్ పోలింగ్లో. ఈ దిశగా మనం పరిశీలన చేసుకున్నట్టయితే ఇంకొక అంశం ఇక్కడ ఏమొచ్చిందంటే క్రాస్ ఓటింగ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి ప్రచారం ఉధృతంగా చేయలేకపోవటం, శ్రేణుల్లో ఉత్సాహాన్ని ఆశించిన రీతిలో నింపలేకపోవటం గతంలో జరిగిన ఎలక్షన్ ప్రభావం వల్ల బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయకుండా క్రాస్ ఓటింగ్ జరిగి అది బీజేపీ వైపు మొగ్గు చూపారు అన్నది ఒక విశ్లేషణ. బీఆర్ఎస్ ఓటింగ్ పర్సంటేజ్ బీజేపీ వైపు మొగ్గు చూపడం వల్ల బీజేపీ కొంత ఎడ్జ్ అయింది. కొంతమంది Congress స్టేట్లో బాగా పరిపాలన ఉంది, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో దూసుకెళ్తా ఉంది, వాళ్ళ మేనిఫెస్టో ప్రామిసెస్ బాగా ఎఫెక్టివ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో Congress వైపు ఎక్కువ మంది చూస్తున్న పరిస్థితి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ పరిస్థితి మనం అనాలిసిస్ చేసుకుంటే ఓట్లు పోలరైజేషన్ అవటం, క్రాస్ ఓటింగ్స్ జరగటం, బీఆర్ఎస్ కొద్దిగా డల్ అవటం, బీజేపీ అంత ఎక్కువ ప్రభావం చూపలేకపోవటం, Congress కొద్దిగా యాక్టివ్గా ఉండటం, ఈ పరిణామాలను విశ్లేషించినప్పుడు తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్లో రేపు కౌంటింగ్ జరిగే టయానికి రిజల్ట్ ఎలా రాబోతుందో ఒక అసెస్మెంట్ మనం గ్రౌండ్ రియాలిటీ బేస్ చేసుకొని చూసుకుంటే Congress పార్టీకి సుమారుగా ఎయిట్ నుంచి టెన్ సీట్స్ రావడానికి అవకాశం ఉంది.
పక్కా.
ఎస్, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే పైకి మూడు పొలిటికల్ పార్టీల వాళ్ళు ప్రతి ఒక్కరూ డబుల్ డిజిట్ వస్తుంది, మాకు డబుల్ డిజిట్ వస్తుంది అంటున్నారు. అందరూ ట్వెల్వ్ ఫోర్టీన్ మధ్యలో వస్తాయని ముగ్గురు చెప్తున్నారు. కానీ రియాలిటీ ఏమంటే Congress కి ఎయిట్ టు టెన్ రావడానికి స్కోప్ ఎక్కువ ఉంది.
బీజేపీకి వచ్చేసరికి సిక్స్ సీట్స్ గ్యారంటీగా వచ్చేటానికి అవకాశం ఉంది. సో కొద్దిగా ఒకవేళ బీఆర్ఎస్ ఓట్లు బీజేపీ కొంత పడినాయి అని అనుకున్నా కూడా సిక్స్ నుంచి ఎయిట్ మధ్యలో బీజేపీకి వచ్చే అవకాశం ఉంది పార్లమెంట్ తెలంగాణ. ఇక బీఆర్ఎస్ పరిస్థితి కొద్దిగా పరిస్థితి బాగలేదు కాబట్టి ఓటర్లు అంత చైతన్యవంతం చేయలేకపోయాం కాదు,
సార్ సార్ బీజేపీ విషయంలో మో మోడీ మేనియా కానీ అమిత్ షా మేనియా పనిచేయలేదంటారా?
ప్రభావం చేయదు. తెలుగు రాష్ట్రాల్లో అది ప్రభావం చేయడానికి ఇంకా చాలా సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడే ఆ స్థాయికి తెలుగు ప్రజలు ఓటర్స్ లేరు కాబట్టి బీఆర్ఎస్కి జీరోనా లేదా ఒక సీటు కానీ రావడానికి అవకాశం ఉంది. ఆ ఒక్కటి కూడా మెదక్ వెంకటరామరెడ్డి ఏమన్నా వస్తుందని తెలియదు. సో బీఆర్ఎస్ పరిస్థితి అట్లా ఉంది. Congress కి వచ్చేసి ఎయిట్ టు టెన్, బీజేపీకి వచ్చేసి సిక్స్ టు ఎయిట్, బీఆర్ఎస్కి వచ్చేసి జీరో టు వన్. రేపు రాబోయే కౌంటింగ్లో తెలంగాణ పార్లమెంట్లో రాబోయే సీట్లు ఇవే.
ఓకే, సో ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtag.
Thank you.